శరణ్య నీతో కాపురం చేయనంటుంది. రేపే లాయర్ని పిలిపించి విడాకుల ప్రొసీజర్ స్టార్ట్ చేపిస్తాను అని రాజేశ్వరరావు కుటుంబ సభ్యులందరి సమక్షంలో దర్శన్కి చెప్తూ ఉంటాడు. బావగారు, ఒక 2 నిమిషాలు సమయం ఇవ్వండి, అమ్మాయితో మాట్లాడతాము, మీ కాళ్ళు పట్టుకుంటాము, మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి అని విశ్వనాథం రాజేశ్వరరావుని బ్రతిమలాడతాడు. ఇక రాజేశ్వరరావు ఏం మాట్లాడకపోవడంతో విశ్వనాథం గీత శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్తారు. అమ్మ శరణ్య, ఏంటమ్మా ఆ పిచ్చి మాటలు, దర్శన్ మారిపోయాడు, అలాంటప్పుడు దర్శన్తో కలిసి కాపురం చేయనంటావు ఏంటమ్మా అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. వెళ్ళి వాళ్ళకు క్షమాపణ చెప్పమ్మా, లేకపోతే వాళ్ళు నీకు విడాకులు ఇస్తామంటున్నారు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. విడాకులు ఇస్తామంటున్నారా? అయితే విడాకుల మీద సంతకం పెట్టడానికి కూడా రెడీగా ఉన్నాను అని చెప్పి శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది. శరణ్య, నీకు పిచ్చి పట్టిందా ఏంటి అని గీత శరణ్య చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది. ప్లీజ్ మీకు దండం పెడతాను, బలవంతంగా ఆయనతో కాపురం చేపించాలని చూస్తే గనక చచ్చిపోతాను అని శరణ్య విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీత ఏడ్చుకుంటూ ఆనంద భైరవ్ వాళ్ళు హాల్లో ఉంటే అక్కడికి వస్తారు. ఏమన్నది శరణ్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్తో కాపురం చేయనంటుంది అని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటే ఆనంద భైరవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.